నర్సరావుపేట ఫర్టిలైజర్ షాప్ నందు తనిఖీలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు. నర్సరావుపేట పట్టణంలోని మల్లమ్మ సెంటర్ నందుగల శ్రీనివాస తిరుమల ఫర్టిలైజర్ షాప్ నందు తనిఖీలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విజిలెన్స్ దాడులు నిర్వహించారు. అదేవిధంగా కోటప్పకొండలోని ఎరువులు విక్రయాల దుకాణాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన స్థానిక నర్సరావుపేటలోని ఎరువుల స్టాక్ పాయింట్ గోదాములను ఆకస్మిక తనిఖీ చేశారు. ముఖ్యంగా యూరియా భౌతిక నిల్వలు వ్యత్యాసం ఉన్నందున 108 బస్తాలకు అమ్మకాలు నిలుపుదల చేయడమైనది. ఎరువుల డీలర్స్ వద్ద వారు అమ్మకం జరిపిన రైతుల యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. ఎరువులను అధిక ధరలకు విక్రయించిన, ఇతర రాష్ట్రాలకు అమ్మకం జరిపిన సంబంధిత డీలర్స్పై ఫెర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్ 1985 ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. ఈ పరిశీలనలో revenue divisional officer K Madhulatha, tahsildar K Gopalarao and enforcement CI K Chandrasekhar, AO CH Adinarayana మరియు మండల వ్యవసాయ అధికారి ఐ శాంతి తనిఖీలో భాగంగా స్టాక్ రిజిస్టర్, బిల్ బుక్, ఇన్వాయిస్లు పరిశీలించారు.
BHARATHA VANITHA TV.